హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి చూడండి, మనం ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం కొంచెం ఒక పావించ్ అనేది మార్కింగ్ అనేది ఇచ్చేసి అక్కడి నుంచి ఈ డాట్ ఉంది చూడండి, ఆ డాట్ కుట్టు వరకు ఈ విధంగా ఎంత వచ్చిందో ఆ ఉక్సులు పట్టి ఖర్చు వదిలేసి ఇలా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా రివర్స్ చేసేసి డాట్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. నాకైతే 1.25 ఇంచ్ అనేది వచ్చింది. 1.25కి ఒక మార్కింగ్, 2.5కి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. మొత్తం డాట్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు అనమాట. ఇలా కింద షేప్ పట్టి కోసం జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. అక్కడి నుంచి ఈ డాట్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. చూడండి, ఈ లైన్ మనం గీసాం కదా, ఆ లైన్ దగ్గర నుంచి పైకి డాట్ పొడవు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. మధ్యలో లైన్కి స్ట్రైట్గా వచ్చేటట్టు ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా డ్రా చేసుకోండి. మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఇప్పుడు మనం గీసాం కదా ఈ డాట్ మాత్రమే. తర్వాత వచ్చేసి దీనికి ఆపోజిట్లో ఒక మార్కింగ్, దానికి ఆపోజిట్లో ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఎటువైపు చూసినా కూడా ఒకటే మార్కింగ్ అనేది రావాలన్నమాట. చూడండి, ఈ మధ్యలో లైన్ ఉంది కదా, దాని పక్కన ఈ లైన్ అనేది రావాలన్నమాట. ఒక హాఫ్ ఇంచి యువతలకి. చూడండి, మనకు ఒక డైమండ్ షేప్ అయితే వచ్చేస్తుంది. మనకి ఇలా కనుక వస్తే కప్పు షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. మనకి ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా టక్స్ అనేది ఇచ్చేసేయండి నీట్గా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మూడు వైపులా టక్స్ అనేది ఇచ్చేసేయండి. తర్వాత రివర్స్ చేసేసేయండి. అలా కాకపోయినా సరే రోలర్తో కనుక మనం ఈ విధంగా ఇచ్చేసామనుకోండి, మార్కింగ్ అనేది మనం ఫ్రంట్ ఏ వైపున ఇచ్చేసామో వెనకాల క్లాత్కి కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది పడిపోతుంది. చూడండి ఈ విధంగా పడింది కదా. ఓకే, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.